హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేసి ఈ నెల పెన్షన్ డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు భారీ అప్డేట్స్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు అనగా ఈ తారీఖు నాడు కేవలం ఈ 33 జిల్లాలలో మాత్రమే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎటువంటి జిల్లాలలో మనకి పాత పెన్షన్లు ఈ నెలలో కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. 4006 రూపాయలు, 2006 రూపాయలు ఇక పంపిణీ చేయబోతున్నటువంటి ఈ పాత పెన్షన్లు రేపు ఎటువంటి జిల్లాలలో ముందుగా పంపిణీ చేయబోతున్నారు, ఎవరెవరికి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక ఇప్పటి వరకు మొన్నటిదాకా జమ చేసినటువంటి జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా ఆ పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఏం చేయాలి అన్నది తెలుసుకుందాము. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం, అదేవిధంగా తెలంగాణలో దసరా పండుగ కానుకగా రిలీజ్ కాబోతున్నటువంటి అనేక పథకాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకు 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు, ఇటు పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి 2006 రూపాయలు ప్లస్ 4006 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. ఇక ఇటు కొత్త పెన్షన్లు ఎవరైతే ఇప్పుడు 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి 4000 రూపాయలు, ఈ 4000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి వచ్చేసి 6006 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడానికి ఆర్థిక శాఖకు డబ్బులను అయితే కోరడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మనకి తెలంగాణలో కొత్త అర్హతల జాబితా అయితే రిలీజ్ చేయబోతుంది. ఇక అర్హతల జాబితా ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయలు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. ఏమైనా మీకు కామెంట్స్లో డౌట్స్ ఉంటే మీరైతే కామెంట్ చేయగలరని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా, డయాలసిస్, బీడీ కార్మికులు, గీతా కార్మికులు, చేనేత కార్మికులు, అదేవిధంగా వృద్ధులు, HIV, AIDS వంటి వివిధ రకమైన వృత్తి గలటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారికి జూలై నెల పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులు అనేది కలుపుకొని ఆగస్టు నెలలో కలుపుకొని ఈ సెప్టెంబర్ నెల 21వ తారీఖు నుంచి ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం షురూ చేసింది. ఇక రేపు కూడా కొన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ కాబోతున్నాయి. ఇక 33, 38 జిల్లాలు ఏవైతే ఉన్నాయో మన తెలంగాణలో అన్ని జిల్లాలలోనైతే రేపటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు మనకి అక్టోబర్ నెల రెండో వారం వరకు అయితే పంపిణీ చేయబోతున్నామని సమాచారం. ఇక ఈ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలో పంపిణీ చేసిన వెంటనే జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈ KYC updates, NPCI link updates అనేది చేపించుకొని మీరు రెడీగా ఉన్నట్లయితే వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు మనకి పంపిణీ చేసినప్పుడు ఇటువంటి అప్డేట్స్ అనేది అప్ టు డేట్ చేసుకుని ఉన్న వారికి మాత్రమే జమ అవుతాయి. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ KYC updates, NPCI link update చేయించుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా అప్డేట్ చేసుకొని రెడీగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మనకి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మాత్రమే అటు మహాలక్ష్మి పథకం, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద డబ్బులను ఈ అక్టోబర్ నెల మూడో వారం నుంచి, చివరి వారం నుంచి సెప్టెంబర్ నెల పెన్షన్ల కిందగా కొత్త పెన్షన్లు, అటు మహాలక్ష్మి పథకాలు అయితే రిలీజ్ కాబోతున్నాయని సమాచారం. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.